రే నాన్న రే, రే ఆస్తులు పంచకుండా పోయావేంట్రా?
నాన్న లేగరా, రే నాన్న లేగరా. నాన్న ఆస్తులు ఏంటి పంచుకుని పోయారు నాన్న, పోయి నాన్న.
రే నాన్న, రే నాన్న, రే రే లేరా నాన్న బాబు, రే ఆస్తులు పంచకుండా పోయావేంట్రా?
నాన్న లేవు నాన్న, నాన్న నాన్న లేగు నాన్న, లేగు నాన్న.
లే,
2 రోజులు ఉంటాను అనుకున్నాను, ఆస్తి పంచుతాను అనుకున్నాను, లేగలేదు లేగు నాన్న, నాన్న లేగు నాన్న, నాన్న లేగు నాన్న, నాన్న
నీ అమ్మ ఎక్కడెక్కడ ఏం చచ్చావో చెప్పకుండా పోయావేంట్రా? రే నాన్న లే,
నాన్న, ఒరే అన్నయ్య, ఈ నాన్న ఎక్కడెక్కడ ఏం పెట్టాడో చెప్పా చేయకుండా చచ్చిపోయాడు రా.
లేగు నాన్న. అదే కాదురా, చూడు నత్తగరా
ఏ ఉంచడానికి ఇచ్చాడు, ఎక్కడ దాచాడో. రే నాన్న, తాళాలు ఎక్కడ పెట్టావు?
నాన్న, ఎక్కడోనే చెప్పు నాన్న, ఎక్కడెక్కడ ఏం చేస్తా చెప్పు నాన్న, నాన్న
ఎక్కడ ఏ విత్తనం వెళ్ళి చచ్చావురా బాబు?
అర్ధాంతరంగా చచ్చిపోతే మా పరిస్థితి నాన్న.
చెప్పు నాన్న, నాన్న రే నాన్న లేక
నాన్న,
ఏ నాన్న లే నాన్న లే లే,
నాన్న, నాన్న తమ్ముడు బాగా నెత్తకరా.
చెప్పా చెప్పకుండా పోయావేంటి నాన్నో?
పోయేవా ఓరయ్యా,
నాన్న,
నువ్వేదో ఇస్తావని మేము ఆడుతూ ఉన్నాం కదరా నాన్ను.
నాన్న నాన్న నాన్న
ఆడేమో అప్పుల పాలైపోయాడు అన్న, నేనేమో రోడ్డుకు వస్తాను నాన్న.
మిమ్మల్ని నమ్ముకున్నాను కదా నాన్న, నాన్న
నువ్వు చెప్పా చేయకుండా ఇలా పోతే నా పరిస్థితి రా నాన్ను? లేరా నాన్న, ఒరే నాన్న,
తమ్ముడు మన నాన్న లేడురా, పోయాడురా, ఆస్తులన్నీ పోయాయిరా.
ఒరే అన్నయ్య, నాన్న మనల్ని అర్ధాంతరంగా అన్యాయం చేసి పోయాడు రా అన్నయ్య.
నాన్న నమ్ముకున్నాం
ఒరే ఆపండ్రా, మీకు ఆస్తులు పంచకుండా నేనెక్కడికి పోతాన్రా? లేపండ్రా.
ఒరే అన్నయ్య, నాన్న,
నాన్న లేగరా, లేపరా నాన్న, లేపరా నాన్న, బతికానా నాన్న, పోయామనుకున్నావు నాన్న, నాన్న
రే నాన్న బతికే ఉన్నాడు రా. రే అనియా నాన్న, నాన్న బతికే ఉన్నావా?
ఒరే ఆపరా, ఓవర్ యాక్టింగ్ ఆపరా.
నిజంగా పోయావనుకున్నాను నాన్న. ఆస్తులు పంచకుండా పోయావని కంగారు పడ్డాను నాన్న.
నాన్న
మమ్మల్ని అన్యాయం చేసి నాన్న.
మమ్మల్ని బతికించినావు నా, మా ఆస్తులు మాకు రాసిచ్చిన తర్వాత నువ్వు పోయినా
రే రే అన్నయ్య,
నాన్న బతికే ఉన్నాడు రా మన కోసం.
పర్వాలేదు నాన్న.
నాన్న అంటే
సూపర్ నాన్న. ఫోన్లే నాన్న, నువ్వు చచ్చిపోయావు అనుకున్నాను కానీ బతికేసావు నాన్న, చాలా సంతోషం నాన్న.
చాలా సంతోషమా? అయితే ఆస్తులు వద్దా? ఇల్రండ్రా.
అదేం కాదు నాన్న, నువ్వు ఆస్తులు పనిచేస్తే మేము వెళ్ళిపోతాం. ఏ రానియా?
అంతేనా? అంతే.
అంతేనా యాదవల్లారా? చక్కగా రసగుల్లా లాంటి రష్మితోటి మంచి ఇదిగున్నప్పుడు లేపేశారు గాడిదలు గాడిదలు.
ఈ వయసులో నీకు రసగుల్లా ఎందుకు నాన్న, రేప మప్ప పోయేవాడికి.
మరే
వయసుదేముందిరా, బాడీలో హుషారు ఉండాలి కానీ.
ఓ నాన్న, ముందు ఆస్తులు పంచే నాన్న, తర చూసుకుందాం.
కావాలంటావు ఆస్తులు కావాలంటావు?
అంతే నాన్న, అంతేనాన్న, అంతేనాన్న.
సరేరా, ఆస్తులు పంచే సమయం ఆసన్నమైందన్నమాట.
అవును.
పెద్దోడా, నేను ఎన్నాళ్ళ నుంచో కష్టపడి చక్కగా వాడుకున్న 4 లుంగీలు నీకోసం ఉంచు.
నాన్న ఏంటి 4 లుంగిలా?
ఎస్, ఆస్తి పంచుతా.
లుంగీలా? లుంగీలు నేనేం చేసుకోవాలి నాన్న?
ఏంటి నాన్న, ఆ లింగీలుకున్న బొక్కలోంచి చంద్రగ్రహణం ఏమైనా చూడమంటావా అన్నయ్యని? లేక ఎండిపోయిన చెరువులోకి వెళ్ళి చేపలు ఏమైనా పట్టమంటావా? ఏం చేసుకోమంటావు నాన్న అన్నయ్యని వెళ్ళి? లింగీలు అట లింగీలు.
ఒరే నువ్వేం ఆవేశపడకరా. ఒరే పెద్దోడా, నా లుంగీలు నువ్వు కట్టుకుంటే అది నా బ్లెస్సింగ్స్ రా.
బ్లెస్సింగ్స్ కాదు నాన్న, బ్లడ్ మోషన్స్ అన్నా.
అన్నయ్యకి ఏదో ఆస్తి పంచిస్తే కొంచెం అప్పులు తీర్చుకుని బతుకుతాడు, లేదంటే ఇదే లుంగీలు కూరేసుకుని చేస్తాడు నాన్న. అవును నాన్న, మరి నా సంగతి ఏం చేసావు నాన్న?
ఒరే చిన్నోడా, నువ్వంటే నాకు ఎంత ప్రేమరా.
ఇప్పుడు నన్ను నాకు
నీకు అన్యాయం చేస్తానురా. నీకోసం కూడా నాలుగు డ్రాయర్లు ఉంచాను, అవి మీకు ఆస్తిగా ఇస్తానురా.
సాగిపోయిన గోళంలో ఉంటాయా 4 ట్రాయిలు? దాంతో నన్నేం చేసుకోమంటావు నాన్న? అసలే నేను ఆన్లైన్ లో అప్పడాలు బిజినెస్ చేసి దేవాలా తీశాను నాన్న. నువ్వేదో ఆస్తి పంచిస్తే మన ఊర్లో ఏది, మన ఊర్లో పెదరాయిల్లో పంచి కట్టుకున్నాడు, చిన్నరాయిల్లో పంచి కట్టుకుని నేను దర్జాగా అప్పులు తీర్చుకుని తిరుగుతావు నాన్న. నీ పేరు నిలబెడతావు నాన్న.
నిలబెడతాం అంతే
ఏరా అన్నయ్య? అదే
ఒరే మీరు చెప్పింది న్యాయంగానే ఉందిరా.
నాన్న.
మీకు లుంగీలు డ్రాయర్లు ఇస్తే పనిచేయదురా.
అవునన్నా.
అందుకని మీకు చెరు 500 ఇచ్చేస్తాను, ఎంజాయ్ చేసుకోండిరా.
నాన్న 500 500 ఫుల్ బాటిల్ కూడా రాదు కదా నాన్న.
ఒక పని చేద్దాం అన్నయ్య, ఆ 500 తీసుకెళ్లి పోస్ట్ ఆఫీస్ వేద్దాం.
చెప్పరా.
రేపొద్దున్న మన ఇద్దరు పిల్లలు పెద్ద అయ్యాక పిల్లలు పెట్టి పనికొస్తది. ఏ నాన్న?
ఒరే చిన్నోడా, ఊరూరు పెద్దోడా, 500 అని చెప్పి తక్కువ చేయకండిరా. 500 వాల్యూ మీకు ఏం తెలుసురా? ఒరే 500 పెట్టి గుడ్లు కొన్నావు అనుకో, పొదిగితే పిల్లలు అవుతాయి.
అబ్బా
ఆ పిల్లలు మళ్ళీ గుడ్లు పెడతాయి,
ఆహా,
అబ్బా
అవి మళ్ళీ పిల్లలు అవుతాయి.
ఓహో,
ఓహో
అలా పిల్లలు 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 అయ్యి పెద్ద కోళ్ళ ఫారం అయిపోతుంది. అప్పుడు మీకు 2 ఫారాలు, ఆ తర్వాత మీరు చక్కగా KFC వాడికే హాయిగా ఆర్డర్స్ ఇచ్చుకోవచ్చు.
ఆహా ఓహో ఆహా.
నాన్న నాన్న
నాన్న నాన్న నాన్న.
అవునాన్నా, వీళ్ళిద్దరు ఎవరు నాన్న? నాన్న నాన్న అని పిలుస్తున్నారు నిన్ను. సిగ్గు కూడానా?
నీకు చిన్నప్పుడు ఒక కథ చెప్పాను గుర్తుందా? అదో వర్షం కురిసిన రాత్రి, జోరుగా వర్షం, మెరుపులు.
అవును.
నేను భయంతో ఒక ఇంటి అరుగు మీదకి వెళ్ళి నిలబడ్డాను. కిర్ర డోర్ చెప్పి ఓపెన్ అయింది.
ఓహో,
అందులోంచి ఒక అందమైన అమ్మాయి వచ్చింది.
ఓహో.
ఆహా,
అప్పుడు జల్లిన విత్తనాలు రాయి 2.
ఓరి అమ్మ.
ఆస్తి సంపాదించరా అంటే ఇలాంటి విత్తనాలు సంపాదించాడు నా నాన్న. అవును నాన్న, ఈ విత్తనం అంటే ఓకే, ఈ ముదురు విత్తనం ఏంటి నాన్న? సేమ్ షర్ట్లు, కాకపోతే రంగే వేరు. అది గీతల షర్టే, ఇది గీతల షర్టే. ఆస్తిని పంచమంటే ఇలా విత్తనాలు జల్లి అన్నదమ్ములు పంచేవా నాన్న? ఒరే, అయినా నాన్న దగ్గర ఏముందనరా ఎగేసుకుంటూ నాన్న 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 అని వస్తారు. ఏ చిరిగిపోయిన లింగిని ఇదిగో మా హస్బెండ్ డ్రాయర్ ఇచ్చాడు రా బాబు మనకి. ఆస్తులు పంచుకోవడానికి వచ్చాడు, ఆస్తులు పంచుకోవడానికి. బాబు ఎక్కడెక్కడ విత్తనాలు చల్లాడో అడగండి, లేదంటే ఇంకో ఇద్దరు వచ్చి నాన్న నాన్న అంటారు. ఆడేమంది నాన్న, వీళ్ళిద్దరైనా ఇంకెవరైనా ఉన్నారా? నాకేదో డౌట్ గా ఉంది నాన్న.
ఏమండి?
మళ్ళీ వీళ్ళిద్దరు ఎవరు నాన్న?
మీ అమ్మ చచ్చిపోయింది, వాళ్ళమ్మ చచ్చిపోయింది. ముసలోండి కదరా, కాస్త తోడు కావాలి కదా, అందుకనే ఇదిగో పిన్ని, ఇదిగో చెల్లెలు.
ముసలోడు.
అన్న అన్న చెల్లి.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
ఒరే, మనకు అందమైన చెల్లి పుట్టిందిరా. అబ్బా అబ్బా అబ్బా, చెల్లి నీకు నచ్చిన సమాధానం చేస్తామే, సూపర్.
నాన్న చూడు డ్యూటీ వేసుకుంటున్నాడు.
అది చూడకంటారా తప్పు, కళ్ళు పోతాయి. ఇటు.